పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా వేములవాడ నియోజకవర్గంలోని మేడిపల్లి, భీమారం, వేములవాడ అర్బన్ మండలాల్లో ఏఐసీసీ కార్యదర్శి, తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి విశ్వనాథన్ ముఖ్య అతిథిగా, రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ చీఫ్, వేములవాడ శాసన సభ్యులు ఆది శ్రీనివాస్, ముఖ్య నాయకులతో కలిసి పాల్గొన్న వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల ఇన్ఛార్జి, టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, కుత్బుల్లాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు నర్సారెడ్డి భూపతిరెడ్డి పాల్గొనడం జరిగింది.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేయడం, ఈ రెండు మండలాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ సంబంధించినటువంటి నాయకులందరూ కూడా పార్టిసిపేట్ చేయడం, మరి అందులో భాగంగానే నాకు పార్టీ బాధ్యత అప్పచెప్పింది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు వేములవాడ కోఆర్డినేటర్గా ఇక్కడ నియమించడం. మరి ఇంతకుముందు నాకు అన్నగారితోటి హుజురాబాద్ ఎన్నికలు జరిగినప్పుడు వారు వీణవంక మండలకు బాధ్యతలు తీసుకున్నప్పుడు వారి కింద నేను కూడా 4 గ్రామాలలో పనిచేయడం జరిగింది. ఎందుకంటే ఆది శ్రీనివాస్ గారి గురించి నిజంగా కూడా నేను చాలామంది 1986, 87 ఎన్ఎస్యుఐలో పనిచేసినప్పటి నుంచి కూడా నేను చాలామంది రాజకీయ నాయకులతోటి తిరగడం జరిగింది. మరి పొన్నం ప్రభాకర్ జాతీయ మన రాష్ట్ర ఎన్ఎస్యుఐ అధ్యక్షులు వారి నాయకత్వంలో పనిచేయడం జరిగింది. మహేష్ కుమార్ గౌడ్ గారు ఎన్ఎస్యుఐ అధ్యక్షులు వారి నాయకత్వంలో పనిచేయడం జరిగింది. మరి మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు అయిన తర్వాత మరి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి వారి నాయకత్వంలో చాలా కార్యక్రమాలు తీసుకున్నాం. అందులో ముఖ్య భూమిక పోషించినటువంటి వ్యక్తి ఆది శ్రీనివాస్ గారు. నిజంగా కూడా నేను నిన్న మార్నింగ్ 8:30కు వారితోటి ట్రావెల్ చేసిన, నిజంగా కూడా ఒక నాయకునికి అనేటానికి వ్యక్తికి ఏ విధమైనటువంటి లక్షణాలు ఉండాలి, మరి రకరకాలైనటువంటి ప్రజలు ఉంటారు, కులాలకు, మతాలకు, భాషలకు అతీతంగా వారు నిన్న చూసిన, నిన్న మార్నింగ్ నుంచి చూస్తుంటే నిజంగా ఓపికకు మెచ్చుకోవాలి. నిజంగా ఒక భూదేవి భూతల్లికి ఎంత ఓపిక ఉందో ఆది సీజన్ దగ్గర నేను చూసిన, నేను నిజంగా చెప్తున్నా. నిజంగా అంత గొప్ప ఓపిక ఉండదు కాబట్టి ఈరోజు వేములవాడ ప్రజలు వారిని ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు.
భగవంతుని ఆశీర్వాదాలు, రాజరాజన్న ఆశీర్వాదాలు వారికి ఉండాలి. సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండి భవిష్యత్తులో మీకందరికీ కూడా వారు సేవ చేసేటువంటి కార్యక్రమాన్ని ఆ భగవంతుడు వారికి ఓపికను ప్రసాదించినందుకు నిజంగా కూడా నేను సంతోషపడతా ఉన్నా. ఎందుకంటే నేను వారితో ట్రావెల్ చేస్తుంటే నేను చాలా నేర్చుకున్నా. ఎందుకంటే వారు నిన్న పాపం ఒక కార్యక్రమానికి పోయి ఆ సేవాలాల్ సంత్ కార్యక్రమానికి పోయి వస్తున్నాం. పోయిస్తుంటే ఒక స్కూటర్ మీద అతను పెద్ద బోర్డు తీసుకొని పోతున్నాడు, కింద పడిండు. సడన్గా అన్న కారు ఆపిండు. మేము ఎందుకు ఆపిండు అనుకున్నాం. చక్కగా అతని దగ్గర పోయిండు, వాడిని లేపిండు. అది నిజంగా కూడా అది కడితే కాలు ఇరిగిపోయేది. అతనికి ప్రాథమిక చికిత్స చేసి వారికి నీళ్లు తాపించి వారి మంచి చెడులు చూసి వారిని పంపించింది. అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల మీద వారికి ఉన్నటువంటి ఆప్యాయత మరి మనం చూస్తూ ఉంటే నిజంగా కూడా చాలా గొప్పగా ఉంది. నాయకులు అంటారు, చాలా మంది అంటుంటే ఎమ్మెల్యే కాగానే ఎన్ని కార్లు కొనాలి, ఎన్ని భూములు కొనాలి, ఎట్లా వ్యాపారాలు చేయాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి ఈ రోజులలో మరి ప్రజల పట్ల తనకున్నటువంటి తీపి అనుభూతి, వారి మీద ఆప్యాయత నిజంగా కూడా చాలా గొప్పగా చూస్తూ ఉన్నా. మరి అందులో భాగంగానే మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారంటే చాలా ఇష్టం. ఎందుకంటే కష్టపడుకుంటూ వచ్చినటువంటి వ్యక్తి, ఆ కష్టం తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి వారి మీద పెద్ద బాధ్యత ఇచ్చిర్రు. మరి నీకేదైతే విప్ ఇచ్చిర్రో ఆ విప్లో కూడా మనం శాసనసభలో కూడా వారిని చూసినాం, వారు మాట్లాడేటటువంటి విధానాలని. ఎందుకంటే ఒక పద్ధతిగా నేను ఇప్పటి వరకు వారి నోటి ద్వారా ఒక చెడ్డ పదం నేను వినిపించలే ఇప్పటి వరకు కూడా నా దగ్గర. ఆయన దగ్గర ఎప్పుడు చూసినా నవ్వుకుంటూ మాట్లాడతాడు. అతనితో ఎంత కోపగించినా, ఎంత కోపం తెప్పించినా కూడా నవ్వుకుంటూనే సమాధానం చెప్పేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఇంకా వారిని మనం ఎప్పుడు కూడా నేను నిజంగా కూడా ఆదర్శంగా తీసుకుంటాం మేము. ఎందుకంటే పట్టణ ప్రాంతాల్లో ఉంటాం మేము, అర్బన్ ఏరియాలో అంటే ఇంకా దారుణమైన అర్బన్ ఏరియాలో ఉంటాం. మాకు ఆ అర్బన్ ఏరియాలో చూస్తూ ఉంటే నిజంగా ఇటువంటి నాయకుడు ఉండాలని కోరుకునేటువంటి వ్యక్తిని నేను. మరి ఏది ఏమైనా మనం ఇప్పుడు ఈ శాసనసభలో సుమారు 9,000 గ్రాడ్యుయేట్స్ ఓట్లు ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా కరడు కట్టిన కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే నేను ఆ రమేష్ రెడ్డి గారితో, నరేష్ రెడ్డి గారితో నేను అప్పుడు వీణవంక మండలంలో వారితో ట్రావెల్ చేయడం జరిగింది. మరి మేము కూడా ఒక పార్టీ 1986 నుంచి ఇప్పటి వరకు స్టూడెంట్ యూనియన్గా యూత్ కాంగ్రెస్, సేవాదల్, మరి అదేవిధంగా కాంగ్రెస్లో నేను రాజశేఖర రెడ్డి గారితో కూడా పాదయాత్ర చేయడం జరిగింది. కానీ అవకాశాలు కొంతమందికి వస్తాయి, కొంతమందికి రావు. కానీ పార్టీ మారకుండా ఈరోజు పార్టీని అంటిపెట్టుకొని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నేను పనిచేస్తున్నా కాబట్టి నాకు ఒక గుర్తింపు వచ్చింది. ఆ గుర్తింపు భాగంగా నాకు ఇక్కడ వేములవాడ అన్నగారితో కోఆర్డినేటర్ వేయడం అనేది నేను నిజంగా కూడా మిమ్మల్ని అందరినీ కలవడం నాకు సంతోషంగా అనిపిస్తూ, మరి ఈ గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో మనము ఇక్కడ ఏదైతే 4 ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి వ్యక్తి నరేందర్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పంపించింది కాబట్టి వారిని మీరందరూ కూడా పెద్ద మెజార్టీతో గెలిపించి అన్న నాయకత్వాన్ని బలపరచాలని చెప్పి వేములవాడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, పట్టభద్రులందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జై కాంగ్రెస్.